శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నవంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా కన్యా రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. కన్యారాశి అనగానే ఎవరికైతే జన్మ జాతకరీత్యా అంటే పుట్టిన రోజు, నెల, సంవత్సరం, జన్మ సమయం రీత్యా ఎవరైతే ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మిస్తారో వారందరూ కన్యారాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఎవరికైతే పుట్టిన తేదీ వివరాలు తెలియవో వారు చేయవలసిన పని ఏమిటంటే మీ పేరులోని మొద మొదటి అక్షరాన్ని కాస్త పరిశీలించండి. ఆ అక్షరం కనుక టో, పా, పి, పు, షం, నా, ఠ, పే, పో అనేటువంటి అక్షరాలతో మీ పేరు మొదలయ్యేటట్లయితే మీరందరూ కన్యారాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఉదాహరణ చెప్పాలంటే పాపారావు, పినాకపాణి, పూర్ణ, షణ్ముఖు, పేరయ్య ఇటువంటి పేర్లు కలిగినటువంటి వాళ్ళందరూ కూడా కన్యారాశి జాతకుల కింద పరిగణించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ మాసం అన్ని రాశుల్లోకెల్లా కన్యారాశి వాళ్ళ యొక్క గ్రహస్థితి చాలా బాగుంది. మంచి అనుకూలమైనటువంటి మాసం అని చెప్పవచ్చు. ఇక అన్ని రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి చాలా బాగుంది. ఒక్క అష్టమ రాహు ప్రభావం తప్ప మిగిలిన గ్రహాలన్నీ కూడా దాదాపుగా అనుకూలించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ప్రథమార్థం కంటే ద్వితీయార్థం ఇంకా బాగుండేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సహజ సిద్ధంగానే మంచి వివరణాత్మక, విశ్లేషణాత్మక మానసిక ప్రవృత్తి కలిగినటువంటి కన్యారాశి వారు, బుద్ధి సూక్ష్మత అంటే ఇంటెలిజెన్స్ చాలా ఎక్కువ ఉండేటువంటి కన్యారాశి వారు ఈ మాసం ఏ పని చేపట్టినా కూడా మంచి శుభ ఫలితాలను పొందుతారని చెప్పడంలో సందేహం లేదు. ఇక అభిమానం, వాత్సల్యం, ప్రేమ, కరుణ, జాలి ఇటువంటి లక్షణాలు మీలో ప్రస్ఫుటంగా ఉంటాయి. వీటి రీత్యా ఈ మాసం మీరు సామాజిక సేవా కార్యక్రమాలు, వృద్ధులకు, రోగులకు సేవ చేయటం, అలాగే అనాథలని ఆదుకోవటం, ఇటువంటి మంచి శుభకార్యాలు, శుభప్రదమైనటువంటి పనులు చేయటం అనేటువంటిది జరుగుతుంది. సప్తమ స్థానంలో స్వత్త క్షేత్రంలో ఉన్నటువంటి గురుగ్రహ స్థితిరీత్యా ఈ మాసం మీరు ఏ పని చేపట్టినా కూడా మంచి విజయాలు లభిస్తాయి. దైవానుగ్రహం బాగుంటుంది.
ఎన్ని కష్టాలు వచ్చినా ఓర్చుకోగలిగిన శక్తి సామర్థ్యాలు, ఓర్పు, సహనం ఉండేటువంటి కన్యారాశి వారికి చెప్పదగిన ముఖ్యమైన సూచన ఏమిటంటే, నమ్మించి మోసం చేసేటువంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండండి. అంటే మనతో ఉంటారు, స్నేహితుల్లా నటిస్తారు, వెనక గోతులు తవ్వేటువంటి వాళ్ళ యొక్క నీచ సంస్కారాన్ని తెలుసుకోవటం మీకు కొంచెం కష్టం అవుతుంది. ఇటువంటి రాహుగ్రహ ప్రభావ జాతకులు ఎవరైనా మీ పక్కన ఉండేటట్లయితే వాళ్ళ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ఇదొక్కటే ఈ మాసం మీకు చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. ఇక విద్యార్థులకు విద్యాయోగం అద్భుతంగా ఉంది. ఏ విద్యలో అయినా సరే ఉత్తీర్ణతా శాతం చాలా బాగుంటుంది. మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో సీట్లు సంపాదించుకోగలుగుతారు. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే ఈ ఉద్యోగాలు కోసం ప్రయత్నం చేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు మొదటి ప్రయత్నంలో కంటే రెండవ ప్రయత్నంలో సక్సెస్ అవటం అనేటువంటిది జరుగుతుంది. అయితే సక్సెస్ అయితే అవుతారు. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు కొంచెం ఇబ్బంది పడతారు. వీరికి అధికారుల రీత్యా కానీ, అలాగే ఎంక్వైరీ కమిషన్స్ వేయటం రీత్యా కానీ, కరప్షన్ అంటే లంచం ఇటువంటి వాటి రీత్యా కానీ కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కనుక వివాదాస్పదమైనటువంటి విషయాల జోలికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే కన్యారాశి వారు ఈ మాసం వెళ్లకుండా ఉండడం చాలా మంచిది. ఇక చెప్పాలంటే వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఎవరైతే విదేశాల్లో వ్యాపారం చేస్తారో, విదేశాలతో వ్యాపారం చేస్తారో, విదేశాల్లో ఉన్న వాళ్ళతో వ్యాపారం చేస్తారో వాళ్ళందరికీ అత్యంత అనుకూలంగా ఉంది. విదేశీ ప్రయాణ అనుకూలత కూడా పుష్కలంగా ఉంది. రెండవ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావరీత్యా అసంకల్పితంగా ఆర్థికంగా మంచి పరిపుష్టిని పొందగలుగుతారు. అంటే ఆర్థిక వనరులు బాగా పెరుగుతాయి. మీ సంపాదన రెండు మూడు రకాలుగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇటువంటి శుభ ఫలితాలు కేతు యొక్క శుభదృష్టి వల్ల మీకు లభిస్తాయి. పంచమ స్థానంలో ఉన్న శనిరీత్యా మీకు సంతానపరంగా చేసేటువంటి పనుల్లో జాప్యం అయితే జరుగుతుంది, కానీ సంతాన పురోభివృద్ధికి మీరు చేసేటువంటి ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. ఎవరైతే కన్యారాశి వారు వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వాళ్ళ యొక్క ప్రయత్నాలన్నీ కూడా చక్కగా సఫలీకృతం అవుతాయి. కోరుకున్నటువంటి సంబంధాలు తప్పనిసరిగా లభిస్తాయి. ఇటువంటి మంచి ఫలితాలు ఏర్పడబోతున్నాయి. ఇక ఈ మాసంలో సహజంగానే ఇతరుల గురించి ఆలోచించటం, ఇతరులు ఎవరైనా సరే బాధ పెడితే చిన్న చిన్న విషయాలకు కూడా అధికంగా ఆలోచించి మనసుని కష్టపెట్టుకోవటం, అనవసరంగా రుణాలు చేయటం, ఇటువంటి పనులు ఈ మాసం చెయ్యాలని అనిపిస్తుంది. కానీ మీరు నేను చెప్పినటువంటి ఈ ఇబ్బందికరమైన పనులు ఏవైతే ఉన్నాయో అవి ప్రయత్నపూర్వకంగా మానుకోండి. మానుకునేటట్టయితే మీకు చక్కటి శుభ ఫలితాలు వస్తాయి. కుజగ్రహ రాహుగ్రహ అనుగ్రహం కోసం ఈ మాసం మీరు మంగళవార నియమాలు పాటించండి. మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎర్రటి కుంకుమతో అర్చించండి. దీనివల్ల మీకు రుణాలు, రోగాలు, అలాగే అప్పులు తీరిపోవటం అనేటువంటిది జరుగుతుంది. ప్రతి పనిలోనూ విజయం లభిస్తుంది. కన్యారాశి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే ప్రజానుగ్రహం బాగుంది, అధిష్టానం మీకు తగిన గుర్తింపు ఇస్తుంది. అలాగే ఈ కళాకారులు, సినిమా రంగం వాళ్ళు, టీవీ రంగం వాళ్ళు, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, కవులకి, రచయితలకి, గాయకులకి, వీళ్ళందరికీ కూడా ఈ మాసం చేపట్టేటువంటి ప్రతి ప్రాజెక్టు బంగారం అని చెప్పొచ్చు. అటువంటి మంచి ప్రాజెక్ట్స్ మీ చేతుల్లోకి రావడం జరుగుతుంది. వచ్చిన అవకాశాన్ని వచ్చినట్లుగా వినియోగించుకోండి, ఏమాత్రం ఆలోచించవద్దు. సహజ సిద్ధంగానే ఎవరైనా సరే అనుమానం పెడితే అనుమాన పడే లక్షణం ఉన్నటువంటి మీకు ఈ మాసం మంచి ప్రాజెక్ట్స్ మీ చేతుల్లోకి వస్తాయి. కనుక ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా వచ్చిన అవకాశాన్ని వచ్చినట్లు వినియోగించుకోండి. అట్లాగే ఈ సినిమా రంగం వాళ్ళు కూడా ఈ సై ఈ మాసంలో సైన్ చేసేటువంటి ప్రాజెక్ట్స్ అన్నీ నిర్మోహమాటంగా ఏం ఆలోచించకుండా ఒప్పుకోవచ్చు. ఒప్పుకుంటే వీటి యొక్క ఫలితాలు అద్భుతంగా ఉంటాయి, చక్కటి విజయాలని నమోదు చేసుకోగలుగుతారు. ఇక కన్యారాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కుటుంబంలో మీ యొక్క ఆవశ్యకత, బంధువుల్లో మీ యొక్క గొప్పతనం, సోదర వర్గంలో మీ యొక్క మంచితనం, మీకున్నటువంటి ఆత్మ ఆ మంచి వాత్సల్యం, ప్రేమ, అభిమానం అన్నీ కూడా అందరి దృష్టిని ఆకర్షిస్తాయి. స్థిర చరాస్తులు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఉంది. నూతన వస్త్ర ఆభరణ అలంకారాలను కొనుగోలు చేసి బంధుమిత్రులతో, స్నేహితులతో చక్కగా మీరు విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. అంత మంచి గ్రహస్థితి ఈ మాసం ఉన్నది. బాగోందల్లా కుజగ్రహం, రాహుగ్రహం. వీటికి తప్పనిసరిగా పరిహారాలు చేయండి. సర్పదేవతారాధన చేయండి. సర్ప దోష పరిహారం కోసం తగినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. ఇకపోతే ఈ మాసం మీ అదృష్ట సంఖ్యలు ఏమిటంటే, అదృష్ట తేదీలు ఏమిటంటే ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు, అలాగే ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది. అదృష్ట వారాలు ఆదివారం, బుధవారం. అయితే మీరు ఏదైనా సరే కొత్త పని చేయాలన్నా, కొత్త ప్రాజెక్టు ప్రారంభించాలన్నా, పెద్దవాళ్ళని, సమాజంలో పలుకుబడి ఉన్న వాళ్ళని కలవాలన్నా కూడా నేను చెప్పినటువంటి ఆదివారం అలాగే బుధవారం కలిసి వచ్చేటట్లుగా, పై తేదీలు కలిసి వచ్చేటట్లుగా కనుక మీరు చేసేటట్లయితే మీకు అఖండమైనటువంటి విజయాలు ఏర్పడతాయని చెప్పటంలో సందేహం లేదు. ముఖ్యంగా ఈ మాసం మీరు బుధవారం నాడు వెంకటేశ్వర స్వామిని గనక దర్శించి ఆకుపచ్చని పట్టు వస్త్రాలను గనక స్వామికి సమర్పించేటట్లయితే ఈ మాసం మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ అఖండమైనటువంటి విజయాలను నమోదు చేసుకోగలుగుతారు. ఏవైనా ముఖ్యమైన పనులు చేయాలనుకున్నప్పుడు ఈ పరిహారాన్ని పాటించి చేసేటట్లయితే కన్యారాశి వాళ్ళు అద్భుతమైన శుభ ఫలితాలు పొందుతారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక నేను చెప్పినటువంటి అంశాలు మొదటి నుంచి చివరి దాకా కాస్త జాగ్రత్తగా పరిశీలించి కన్యారాశి వారందరూ చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో తొలతొగుతారని, తొలతొగాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.